నిన్నటి రోజున చందుర్తి మండల కేంద్రానికి అభివృద్ధి పనుల నిమిత్తం ముప్పై ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు సీసీ రోడ్డు మరియు సీసీ డ్రైన్ గురించి, అలాగే చందుర్తి గ్రామ మాల సంఘానికి ఐదు లక్షలు మరియు మాదిగ సంఘానికి ఐదు లక్షలు మరియు శివాజీ విగ్రహ గద్దె వద్ద హైమాస్ లైట్ మరియు బాలవేణి శ్రీనివాస్ ఇంటి నుంచి మరి లక్ష్మీరాజ్యం పొలం ఒర్రె వరకు సైడ్ డ్రైన్ గురించి ఇరవై ఏడు లక్షలు మంజూరు చేసిన ఎంపీ బండి సంజయ్ గారికి చందుర్తి గ్రామ బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా నాయకులు సిరికొండ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ అతిపెద్ద మొత్తంలో చందుర్తి మండల కేంద్రానికి దాదాపు ఎనభై లక్షల వరకు అడగగానే మండల కేంద్ర అభివృద్ధి కొరకు నిధులు మంజూరు చేసిన కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారికి మరియు నిధుల మంజూరుకి కృషి చేసిన జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ వేములవాడ కన్వీనర్ మార్త సత్తయ్య గారు మరియు మండల అధ్యక్షుడు పోసెట్టి రాంకేష్, మండల ప్రధాన కార్యదర్శి చిర్రం తిరుపతి, నాయకులు లక్కర్స్ శశికుమార్, కార్కూరు సురేష్, మెడిసెట్టి శ్రీహరి, లింగాల వెంకటేష్, సిరికొండ తిరుపతి, సిరికొండ లవన్ పాల్గొన్నారు.
వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన ఎంపీ గారు బండి సంజయ్ కుమార్ గారు చందుర్తి గ్రామానికి తన నిధుల నుండి వివిధ పనుల అభివృద్ధి పనుల నిమిత్తం చందుర్తి గ్రామానికి సీసీ రోడ్లు మరియు డ్రైన్ల గురించి ముప్పై ఏడు లక్షల అరవై ఐదు రూపాయల అరవై ఐదు వేల రూపాయలను చందుర్తి గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. ఇట్టి మంజూరీకి సహకరించినటువంటి మన జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి మరియు చందుర్తి సర్పంచ్ సిరికొండ శ్రీనివాస్ గారికి ప్రతి ఒక్కరికి మరియు సత్తయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి మన బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారిని మరోసారి మన ఎంపీగా గెలిపించుకొని బీజేపీని అధికార బాటలో కొనసాగిద్దామని తెలియజేసుకుంటున్నాను.
చందుర్తి మండల కేంద్రానికి మన గౌ కరీంనగర్ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు మన చందుర్తి మండల మండల కేంద్రానికి అడగగానే మా ఎంపీ తన ఎంపీ ల్యాండ్స్ నుంచి ఎస్సీ కమ్యూనిటీ హాల్ మాల సంఘానికి ఐదు లక్షలు, అలాగే ఎస్సీ కమ్యూనిటీ హాల్ మాదిగ సంఘానికి ఐదు లక్షలు, అలాగే మన ఛత్రపతి శివాజీ వద్ద జనరల్ ఫండ్ నుంచి ఒక లక్ష రూపాయల ఐమాక్స్ లైటు, అలాగే మా ఎన్ఆర్ఈజిఎస్లో అన్న చందుర్తి రోడ్లు డ్రైనేజీలు ఇబ్బందిగా ఉందని చెప్పగానే ఎన్ఆర్ఈజిఎస్లో మనకు ఈ మోతుకుపల్లి మల్లేశం ఇంటి నుంచి చిర్రం రాజమల్లి ఇంటి వరకు రెండు లక్షల అరవై ఐదు వేలు, అలాగే ఎండి అల్లి ఇంటి నుంచి వెళ్ళి లింగంపల్లి ప్రశాంత్ ఇంటి వరకు మూడు లక్షల యాభై వేలు, అలాగే క్రిమిటోరియా వద్ద ఐదు లక్షలు, అలాగే ఆర్అండ్బి రోడ్డు నుంచి మెంగన్ రాజేశం ఇంటికి రెండు లక్షలు, అలాగే ఆర్అండ్బి రోడ్డు నుంచి వెళ్ళి మన అడ్డగట్ల రాజు ఇంటి వరకు చాలా ఇబ్బందిగా ఉంది, దానికి ఏడు లక్షల యాభై వేలు, అలాగే మన ఆర్అండ్బి రోడ్డు నుంచి వెళ్ళి మానుపాటి ఎస్టీ కాలనీలో మానుపాటి ఎల్లయ్య ఇంటి వద్దకు రెండు లక్షలు, అలాగే తౌటు కాశీనాథం ఇంటి నుంచి మోతుకుపల్లి పుట్టయ్య ఇంటి వరకు మూడు లక్షలు, అలాగే కోన గంగరాజం ఇంటి నుంచి లింగపల్లి రాములు ఇంటి వరకు నాలుగు లక్షల సీసీ రోడ్డు, అలాగే లింగపల్లి మంగవ్వ ఇంటి నుంచి బుర్రా నాంపల్లి ఇంటి వరకు సీసీ డ్రైనేజ్ కోసం నాలుగు లక్షల యాభై వేలు. ఇంతకుముందు కూడా అడగగానే మన బాలవేణి శ్రీనివాస్ ఇంటి నుండి ఆ దీపకోటల కాడ నుంచి వెళ్ళి అక్కడ నియర్ ఎల్లమ్మ టెంపుల్ వద్ద ఒర్రె ఒర్రెలో వేయడానికి అది డ్రైనేజ్ ఇబ్బంది ఉన్న అన్న చెప్పగానే కలెక్టర్కి చెప్పి ఒక ఇరవై ఏడు లక్షలు సీసీ డ్రైనేజ్ కోసం మంజూరు చేయించి నిజంగా నిన్నటి రోజున ఈ సీసీ రోడ్లకు డ్రైనేజీకి ఒక సుమారు నలభై లక్షలు, ఎంపీ ల్యాండ్స్ నుంచి వెళ్ళి పదకొండు లక్షలు, ఈ డ్రైనేజీకి ఒక ముప్పై లక్షలు, ఒక సుమారు ఒక డెబ్బై ఎనిమిది లక్షల ఒక చందుర్తి మండల కేంద్రానికే మా గ్రామ అభివృద్ధి పనుల కోసం కేటాయించినందుకు మా చందుర్తి గ్రామ ప్రజల తరఫున, మా మండల మా గ్రామ శాఖ తరఫున మన బండి పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్నకు నిజంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మునుముందు కూడా మా గ్రామ అభివృద్ధిలో భాగంగా మున్ముందు కూడా నిధులు శాంక్షన్ చేసి మా గ్రామం ముందుకు నడపడానికి మీ పాత్ర ఎంతో ఉండాలని కోరుకుంటూ ఇటు ఈ నిధులకు సహకరించినటువంటి మా జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్య మా కార్యకర్తలు కూడా ఎంతో కృషి చేసి ఈ నిధులు రావడానికి చందుర్తి గ్రామానికి చెందిన కార్య ఎన్నో కార్యకర్తలు కృషి చేసి సంజయ్ మా పార్లమెంట్ సభ్యులు సంజయ్ అన్నను అడిగినందుకు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
మరి మన కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ అన్న ప్రతిపాదన మేరకు ఎన్ఆర్ఈజిఎస్ నుండి మరి చందుర్తి గ్రామంలో దాదాపుగా పది పనులకు నిన్నటి రోజున మంజూరు ఇవ్వడం జరిగింది. అందులో తొమ్మిది సిసి రోడ్లు, అలాగే ఒకటి సైడ్ డ్రైన్ కొరకు నిన్న ముప్పై ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయల మంజూరు ఇవ్వడం జరిగింది. అందులో సైడ్ డ్రైన్కు నాలుగు లక్షల యాభై వేలు, ముప్పై మూడు లక్షలు సిసి రోడ్లకు. సిసి రోడ్లు మరి పద్మశాలి వార్డు, యాదవ కాలనీలు, అలాగే రజక వాడలు, అలాగే ఎస్టీ ఎరకలి వాళ్ళ కాలనీ, అలాగే గచ్చుబావి దగ్గర దాదాపుగా తొమ్మిది సిసి రోడ్లు, తొమ్మిది వాడలలో సిసి రోడ్లు, అలాగే ఒక వార్డులో సైడ్ డ్రైను. మరి గతంలో కూడా మొన్న పోయిన నెలలో జనవరిలో మరి ఎంపీ ల్యాడ్స్ నుంచి రెండు సంఘాలకు, ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళ అంబేద్కర్ సంఘాలకు రెండు సంఘాలకు ఐదైదు లక్షల చొప్పున మంజూరు ఇవ్వడమే కాకుండా అలాగే ఛత్రపతి శివాజీ గద్దె వద్ద మరి ఐమాస్ లైట్ కొరకు కూడా అక్కడ ఒక లక్ష లక్ష రూపాయలు మంజూరు ఇవ్వడం జరిగింది. మరి గతంలో రావణపేట రోడ్డుకు వెళ్ళేటటువంటి దారికి సైడ్ డ్రైన్ కూడా ఇరవై ఏడు లక్షల సీసీ రోడ్డు ఇరవై ఏడు లక్షల సైడ్ డ్రైన్ మంజూరు ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ మంజూరు కృషి చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, అలాగే భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రామన్న గారికి, అలాగే మరి ప్రతి ఒక్కరికి ఈ యొక్క ముఖ్యంగా మన పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ అన్న గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున వారు చందుర్తి మండల కేంద్రానికి నిధులు ఇవ్వడము వారికి చందుర్తి గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇలా ఇలాగే మా గ్రామంపై, మా మండల కేంద్రంపై ఇలాగే వారి ప్రేమ అనురాగం ఉండాలని, బండి సంజయ్ అన్న గారికి ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.